So hi friends, ఈరోజు మనము ఇరాన్లోని హార్ముజ్ జలసంధి గురించి మనం తెలుసుకోబోతున్నాము. హార్ముజ్ జలసంధి అనేది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ప్లేస్. సో ఈరోజు మనం ఎందుకు తెలుసుకోబోతున్నాం అంటే చాలామందికి తెలుసు మనకు ఇరాన్కు ఇజ్రాయెల్కి అనేది యుద్ధం అనేది జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ప్రపంచం అనేది ఒక మెయిన్ సంక్షోభం అయితే ఎదుర్కోబోతుంది అనమాట. అదేంటంటే హార్ముజ్ జలసంధి అనమాట. సో హార్ముజ్ జలసంధి ఎక్కడ ఉంటుందంటే మనకు ఇక్కడ ఉంటుంది. మనకు మనకు ఏంటంటే ఈ గల్ఫ్ ఏరియా, సౌదీ అరేబియా ఎక్కడైతే ఏరియా ఉందో ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనము మ్యాప్లో చూద్దాం ఒకసారి హార్ముజ్ జలసంధి ఎక్కడ ఉంటుంది అనేది మీకు అర్థమైపోతుంది. సో ఇది మనకు వరల్డ్ మ్యాప్ అనమాట. సో వరల్డ్ మ్యాప్లో మనకు ఇండియా అయితే మనం ఇక్కడ ఉన్నాం మనము. సో ఇక్కడ చూసినట్లయితే పాకిస్తాన్ ఉంది, దాని పక్కన ఇక్కడ ఒమన్, సౌదీ అరేబియా, ఇక్కడ వచ్చేసి మనకు దుబాయ్ అంటాం కదా, దుబాయ్ ఇట ఇక్కడ ఉంటుందన్నమాట. సో మనకేంటంటే ఈ ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఎమిరేట్స్, ఒమాన్ ఇవన్నీ ఏంటంటే మనకు పెట్రోల్ సంబంధించిన ఇవి మనకు ఆయిల్ అనేది సప్లై చేస్తుంటాయి అన్నమాట. So most of the oil, right, thirty percent oil అనేది ఏంటంటే మనకు ప్రపంచానికి ఈ విధి ఈ ఈ దేశాల నుంచి వస్తాయి అన్నమాట. సో మనకు హార్ముజ్ జలసంధి అనేది ఏంటంటే, హార్ముజ్ స్ట్రైక్ అనేది ఏంటంటే ఇది అనమాట, ఈ ప్లేస్ అనమాట. ఈ ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. సో అదేంటంటే మనకు సో హార్ముజ్ జలసంధి అనేది ఈ ప్లేస్ మనకు. ఈ ప్లేస్ అనేది చాలా స్ట్రాటజిక్లో చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ మనం ఇది బంద్ చేసినాం అనుకోండి, సో మనకు థర్టీ పర్సెంట్ ఆయిల్ అనేది ప్రపంచానికి సప్లై అయ్యే థర్టీ పర్సెంట్ ఆయిల్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. స్టాప్ అయినప్పుడు ఏంటంటే చాలా మనకు ఇష్యూస్ అనేది రేస్ అవుతాయి అనమాట. సో అది ఏ విధంగా ఎఫెక్ట్ అవుతాయి, ఏ విధంగా అనేది ప్రతి దేశానికి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతాయి అనేది మనం ఒకసారి చూద్దాం మనము. సో నాకు తెలిసి ఇది మీకు అర్థమైంది అనుకుంటా మొత్తము ఈ మ్యాప్లో. సో ఇండియా మొత్తంలో, ఇండియా దగ్గర నుంచి ప్రపంచ దేశాలకు మొత్తం ఇక్కడ ఎక్కడ ఈవెన్ మనకు ఈ పక్కన థాయిలాండ్కి ఎవరికైనా సరే మనకు కావాలనుకుంటే మాత్రం ఇక్కడ నుంచి అన్ని సప్లై అవుతాయి అన్నమాట. మొత్తం ఇట్లా సప్లై అవుతుంటాయి, అన్ని దేశాలకు సప్లై అవుతుంటాయి మొత్తం. సో మెయిన్ పెట్రోలియం అనేది ఏంటంటే థర్టీ పర్సెంట్ అనేది మనకి ఇక్కడ ఉంది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది ఇజ్రాయిల్ ఉంటుంది, మనకి ఇరాన్ అనేది. లేటెస్ట్గా అనేది ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో ఫైట్ జరుగుతుంది మనకు న్యూక్లియర్ దాని గురించి. సో ఇప్పుడు మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అనేది. So will go to that దాంట్లోకి వెళ్దాం మనము. సో ఇక్కడ చూసినట్లయితే ఓకే, సో అజ్మీర్ జలసంధి అనేది ఏంటంటే మీకు తెల్ చెప్పిన విధంగా ఏంటంటే మనకు ప్రపంచంలోని ఆయిల్ అనేది మనకు మేజర్గా సప్లై అయ్యేది ఆ దేశాల నుంచి అనమాట. ఇక్కడ చూసినట్లయితే సౌదీ అరేబియా దాని పక్కనే ఉంటుంది, ఇరాన్ పక్కనే ఉంటుంది, అజ్మీర్ జలసంధికి పక్కనే ఉంటుంది. దాని నుంచి ఏంటంటే మనకు సిక్స్ పర్సెంట్ అనేది మొత్తం ప్రపంచంలో సిక్స్ పర్సెంట్ క్రూడ్ ఆయిల్ అనేది సౌదీ అరేబియా నుంచి వస్తుంది అనమాట. హైయెస్ట్ అనేది ఇక్కడ నుంచి వస్తుంది అనమాట. సో ప్రతిరోజు అనేది ఏంటంటే six point two million barrels అనేది ప్రతిరోజు మనకు సప్లై అవుతూ ఉంటుంది. సో ఇదే ఇన్ కేస్ మనకు అజ్మీర్ జలసంధి మనకు క్లోజ్ చేసినట్లయితే ఇవి అనేది చాలా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. Six point two million barrels అనేది వాళ్ళు సప్లై చేయలేరు. రీసెంట్గా ఏం చేశారంటే వాళ్ళు ఒక పైప్ లైన్ లైన్ అనేది వేసారు అనమాట. ఇది డివియేట్ చేయడానికి అజ్మీర్ జలసంధి కాకుండా వేరే దగ్గర నుంచి చేయడానికి అనేది ఒక పైప్ లైన్ వేసారు. దానివల్ల ఏంటంటే కొంతవరకు అయితే మనము దీన్ని అయితే మనము అవాయిడ్ చేయగలుగుతాము. కాకపోతే అయితే మేజర్ అనేది మనకు ఫైనాన్షియల్గా లాస్ అనేది మేజర్గా అయితే వస్తుంది. సో సెకండ్ వచ్చేసి ఇరాన్, ఇరాక్ అనమాట. ఇరాక్ ఏంటంటే మనకు త్రీ పర్సెంట్ ఆయిల్ అనేది మనకు ప్రపంచానికి సప్లై చేస్తుంది. సో ఇది మెయిన్లీ ఏంటంటే దీనికి పైప్ లైన్లు అవన్నీ ఏం లేవు, ఇది కంప్లీట్గా మనకు అజ్మీర్ జలసంధి మీద ఆధారపడి ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు three point four million barrels అనేది ప్రతిరోజు అది సప్లై చేస్తుంది. సో ఇన్ కేసు అది క్లోజ్ అయితే మాత్రం ఇది పూర్తిగా దాని ఆర్థిక వ్యవస్థ కానీ మొత్తం క్లోజ్ అయిపోతుంది అనమాట. సో అందరు ఇరాన్లో ఇరాక్లో ఉన్న వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారు, ఆ పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే తినడానికి ఫుడ్ గిట్ట దొరకలేని పరిస్థితి వస్తుంది. ఇంకోటి వచ్చేసి అరబ్ ఎమిరేట్స్, యుఏఈ అంటారనమాట. సో ఇది వచ్చేసి మనకు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరల్డ్లో two point five percentage oil అనేది మనకు సప్లై చేస్తుంది ఇది. సో డైలీ వచ్చేసి two point five million barrels అనేది వస్తుంది. సో వీళ్ళు గిట్ట ఏంటంటే కొంతవరకు పైప్ లైన్లు అయితే ఏర్పాటు చేసుకోరు, కాకపోతే ఏంటంటే మేజర్ అనేది అయితే డ్యామేజ్ అయితే జరుగుతుంది అనమాట. సో తర్వాత వచ్చేసి కువైట్ అనమాట. సో కువైట్ ఇట మనకు టూ పర్సెంట్ ఆయిల్. సో మీకు గమనించవచ్చు మీరు, ఇది టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ అనేది చాలా సింపుల్ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది ప్రపంచానికి టూ పర్సెంట్ అనేది చాలా పెద్దది అనమాట. ఈవెన్ ఇండియాలో టూ పర్సెంట్ అనేది చాలా పెద్దది, కొన్ని మిలియన్ల గ్యాలరీస్ వస్తుంటాయి అనమాట. టూ పర్సెంట్ అనేది చాలా. ఇప్పుడు ఈవెన్ ఈవెన్ if ఇక్కడ చూసినట్లయితే two point one million barrels ప్రతిరోజు అంటే ఎంత ప్రొడ్యూస్ చేస్తారో ఆలోచించండి. ఒక్కసారి ఆ ఆయిల్ అనేది ఆపారు అనుకోండి, ప్రపంచం ఏ విధంగా అవుతుంది అనేది ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకు పెట్రోల్ రేట్ ఆల్మోస్ట్ మనకు నూట ఏడు రూపాయలు ఉంది. ఇన్ కేసు ఆపినట్లయితే అది రెండు వందల పైన వెళ్ళిపోతుంది అనమాట. రెండు వందల పైన వెళ్ళిపోయిందంటే మనకు ప్రతి వస్తువు ప్రతిదీ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువైపోతుంది, ప్రతిదీ అనేది డబల్ అయిపోతుంటుంది. ఆల్మోస్ట్ ఏంటంటే మనం జీవించలేని పరిస్థితి అయితే అట్లా వస్తుంది. ఎందుకంటే మొత్తం మన ట్రాన్స్పోర్టేషన్ ఎవ్రీథింగ్ ఆయిల్ మీద డిపెండ్ అయింది. నాకు ఇప్పుడు కొత్త కొత్తగా ఏంటంటే ఎలక్ట్రికల్ వచ్చినాయి, కాకపోతే ఏంటంటే నైంటీ పర్సెంట్ అనేది ఆయిల్ మీదే ఉందన్నమాట ఇది మొత్తం. సో కువైట్లో ఇట మనం చూసినట్లయితే వాళ్ళు మొత్తం వాళ్ళ డబ్బులు అంతా ఏంటంటే ఈ ఆయిల్ మీదనే సంపాదిస్తారు. వాళ్ళకి ఏంది వేరే ఆదాయం అయితే ఏం లేదు. సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి డబ్బులు అనేది అయిపోతుంది, ఆ కంట్రీలో గిట పూర్తిగా ఆర్థిక సంక్షోభం అనేది వస్తుంది మనకు. సో అలాగే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇరాన్ అనమాట. ఇరాన్ ఎవరు ఆపేయాలనుకుంటారు? ఇరానే ఆపేయాలనుకుంటారు. ఎందుకంటే ఈ రీసెంట్గా ఏంటంటే అమెరికా వాళ్ళు ఇట బీ టూ బాంబర్స్ వేశారు. బీ టూ బాంబర్స్ వేసేసి దాని న్యూక్లియర్ అనేది ఏవైతే స్థావరాలు ఉన్నాయో అవి ధ్వంసం అయితే చేసారు. సో మేజర్ ధ్వంసం అయితే అయింది. సో అందువలన ఏంటంటే ఇరానే అది ఆపేయాలనుకుంటుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అనేది సప్లై చేస్తారు వాళ్ళు. సో దాన్ని దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి నష్టం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకి పొలిటికల్గా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ప్రెషర్ అయితే ఉంది, కావున వాళ్ళు స్టాప్ చేయాలంటే కోరుతున్నారు అనమాట. నాకు తెలిసి మ్యాక్సిమం ఇది కాదు, ఎందుకంటే టోటల్ ప్రపంచం మొత్తం ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి అందరూ ఒత్తిడి చేస్తారు. ఈవెన్ చైనా అయితే ఒత్తిడి చేస్తుంది. ఈవెన్ చైనా అనేది ఇరాన్ మిత్రదేశం అయినా కూడా ఏంటంటే వాళ్ళకిట ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ఆపకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇన్ కేస్ ఆపినట్లయితే మాత్రం మనకు చాలా మేజర్ ఉంటుంది అనమాట. సో లాస్ట్ వచ్చేసి ఖతార్ అనమాట. ఖతార్ ఎల్ఎన్జి అంటే లిక్విడెడ్ న్యాచురల్ గ్యాస్ అనమాట. అంటే గ్యాస్ మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో అది లిక్విడెడ్ ఫార్మాట్లో ఉంటుంది అనమాట. అంటే cold minus one forty five degree సెంటీగ్రేడ్లో అట్లా లిక్విడేట్లో ఉంటుంది. సో దాన్ని ఏంటంటే మనము పంపించేసి తర్వాత దాన్ని కొంచెం హీట్ చేసిన తర్వాత గ్యాస్ కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. సో అది కూడా మనకు చాలా ప్రాబ్లంలు వస్తాయి అనమాట. ఈవెన్ చూడు ఇక్కడ చూసినట్లయితే గ్యాస్ సరఫరా తీవ్రంగా ప్రభావితం అవుతుంది, ప్రపంచవ్యాప్తంగా మొత్తం గ్యాస్ ధరలు అనేవి పెరిగిపోతాయి అనమాట. సో ఇవి పెట్రోలియం గ్యాస్లు ఇవన్నీ ఏంటంటే మనకు సింపుల్ అనిపిస్తాయి కానీ ప్రతి ఐటమ్ మీద అనేది ఎఫెక్ట్ పడతాయి అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే సౌదీ అరేబియా మనం చూసినట్లయితే మనం ప్రపంచంలో ఇదే పెద్ద క్రూడ్ ఆయిల్ సప్లైదార్ అనమాట. సో దీని ద్వారా ఏంటంటే మనకు రోజు ఫైవ్ మిలియన్ అనేది సప్లై అనేది ఆగిపోతుంది. దానివల్ల ఏంటంటే పూర్తిగా భారీ నష్టమైతే వస్తుంది. అలాగే ఇరాక్ ఇరాక్ చూసినారు కదా, ఇరాక్ ఆల్రెడీ సద్దాం హుస్సేన్ చనిపోయినప్పటి సంది అది ఆల్రెడీ సంక్షోభంలో ఉంది. ఇన్ కేస్ ఆయిల్ అయితే పడిపోయినట్లయితే ఇది కూడా దేశం అనేది మొత్తం ఆర్థిక సంక్షోభం వచ్చేసి తినడానికి ఫుడ్ ఇట ఉండదు అనమాట ఆ దేశాల్లో. యుఏఈ యుఏఈ ఇవన్నీ ఏంటంటే రిచెస్ట్ కంట్రీస్. రిచెస్ట్ కంట్రీస్ ఎట్లయినాయి అంటే మెయిన్ ఆయిల్ సప్లై వల్ల అనమాట. ఇన్ కేస్ ఈ ఆయిల్ సప్లై అయిపోయినట్లయితే వాళ్ళ ఇట వాళ్ళ పరిస్థితి ఇట ఘోరంగా వస్తుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ ఇట డౌన్ అయిపోతారు అనమాట. ఈవెన్ కురా కువైట్, ఇరాన్ ఇవన్నీ ఏంటంటే మొత్తము ఆయిల్ మీదనే అనమాట. వాళ్ళకి పంటలు అనేది ఏం పండాయి, ఏమేమి ఏవి జరగవి. సో మొత్తం ఆయిల్ మీద ఉంటుంది కాబట్టి వాళ్ళ పరిస్థితి ఆల్రెడీ ఘోరంగా ఉంటుంది. ఈవెన్ ఇరాన్లో ప్రస్తుతం అయితే పరిస్థితి ఘోరంగా ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇరాన్ కొట్ల యుద్ధం చేస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ వాళ్ళ శాంక్షన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆల్రెడీ డౌన్లో ఉండరు. నాకు తెలిసి ఇది ఏంటంటే ఆ హార్ముజ్ జలసంధి అయితే క్లోజ్ చేయరు. క్లోజ్ చేస్తే మాత్రము ఇటువంటి పరిస్థితులు అయితే చాలా ఘోరంగా ఉంటాయన్నమాట. So these are the countries. ఈ అన్ని కంట్రీస్ మనకు ఏవైతే ఆయిల్ సప్లై చేస్తాయో అన్ని కంట్రీస్ అనేది ఎఫెక్ట్ పడతాయి. ఇండైరెక్ట్గా ప్రతి ఒక్క కంట్రీకి, దే ప్రపంచంలో ఉన్న ప్రతి కంట్రీ ఇట ఎఫెక్ట్ పడుతుంది అనమాట. ఎందుకంటే పెట్రోలియం కానీ గ్యాస్ కానీ అన్నీ డబుల్ అయిపోతాయి. డబుల్ అయినప్పుడు మన పరిస్థితి ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో మెయిన్ ఏంటంటే ప్రపంచ దేశాలు ఏంటంటే ఇవన్నీ కంట్రీస్, ఓకే, చైనా, భారత్, జపాన్, దక్షిణ కొరియా వంటి దేశాలు మొత్తం గల్ఫ్ ఆయిల్ మీద అయితే ఉంటాయన్నమాట. మొత్తం అనేది మొత్తం ఆర్థిక వ్యవస్థ అనేది చాలా మాత్రం డౌన్ అయిపోతాయి అన్నమాట. సో యూరోప్ ఇవన్నీ చూసినట్లయితే మొత్తం గ్యాస్ మీద, లిక్విడేటెడ్ గ్యాస్ మీద మొత్తం ఉంటాయి అన్నమాట. వాళ్ళకు గ్యాస్ కానీ హీటర్స్ కానీ అన్నీ పనిచేయాయి అన్నమాట. సో దాని ద్వారా ఏట మనకు మెయిన్ అవుతుంది. ఈవెన్ అమెరికా చూసినట్లయితే ఇది గల్ఫ్ ఆయిల్ పైన కొంచెం ఆధారపడి ఉంటుంది. అమెరికా దగ్గర చాలా గ్యాసెస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే they want to protect their gases. వాళ్ళు వాళ్ళ గ్యాసెస్ని నిల్వ చేయించుకోవాలంటని ఆల్రెడీ గల్ఫ్ దాని మీదనే ఎక్కువ తీసుకుంటారు అనమాట. నాకు తెలిసి వాళ్ళకి మేజర్ ప్రభావం ఉండదు. కాకపోతే ఏంటంటే మిగతా కంట్రీస్కి అయితే మనకు చాలా మేజర్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే అమెరికా పైన అయితే ప్రెజర్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ అనమాట. సో ఇన్ కేస్ వాళ్ళు ఆ జలసంధిని ఇట క్లోజ్ చేసినట్లయితే మాత్రం, ఆపేసినట్లయితే మాత్రం ప్రతి ఒక్క కంట్రీ అనేది దాని మీద చర్యలు తీసుకునికే, ప్రెజర్ చేయడానికే మాత్రము అది చేస్తాయన్నమాట. ఎందుకంటే ఇదేంటంటే ఫైనాన్షియల్ ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి, మొత్తం వరల్డ్ ప్రపంచానికి ఫైనాన్షియల్ ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ప్రతి దేశం అనేది దాని మీద ప్రెజర్ చేయడానికి, ఆంక్షలు విధించడానికి అయితే మాత్రం అది వెనకాడాయి అన్నమాట. సో ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ చూడండి ప్రపంచ ధరల ప్రభావం. ఈ ఆయిల్ ఎట్లా అయిపోతుంది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎట్లా అంటే మనకు sixty to seventy dollars per barrel అనేది ఉంది. అది వచ్చేసి మనకు one fifty to two hundred dollar అనేది వస్తుంది. ఆల్మోస్ట్ డబల్ పైన అయిపోతుంది అనమాట. అప్పుడు ఇంకోటి ఏంటంటే సహజ వాయువులు, గ్యాస్ ఈట అన్ని రికార్డ్ స్థాయిలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు స్టాక్ మార్కెట్ స్టాక్ మార్కెట్స్ అనేది కుప్పకూలేది అవకాశం అయితే ఉంటుంది. ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థలన్నీ డౌన్ అవుతాయి అనమాట. మనం ఆర్థిక సంక్షోభంలో ఉంటుంది, జాబ్స్ పోతాయి. ఈవెన్ ఏ విధంగా ఎఫెక్ట్ అనేది మనం ఊహకీట ఊహించుకోలేము, ఆ విధంగా ఎఫెక్ట్ అయితే మొత్తం. సో అందుకోసం ఏంటంటే హార్ముజ్ జలసంధి అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికైనా ప్రపంచంలో ఉన్న మిగతా దేశాలు అన్నీ ఇజ్రాయెల్, అమెరికా మీద ఒత్తిడి చేసేసి ఈ ప్ర ఈ యుద్ధం అయితే ఆపాలంటని అన్నీ కోరుకుంటున్నాయి. ఎందుకంటే ప్రపంచంలోని twenty to thirty percent oil అనేది ఏంటంటే ఈ హార్ముజ్ సంఘం నుంచే మనకు ఆయిల్ వస్తుంది అనమాట. సో ఇది ఓవరాల్ మనకు వచ్చేసి ఏ విధంగా నష్టం జరుగుతుంది అనేది. సో ఇప్పుడు చూసినట్లయితే ఇండియాకి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది, ఎందుకంటే as a Indian citizen we want to know మనకి ఇండియాకి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అనేది మనం చూస్తామన్నమాట. సో ప్రస్తుతానికి ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే ఇరాక్ పైన ఇరాక్ నుంచి ఇరాన్ నుంచి మేము మనం బాగా ఆయిల్ కొనేవాళ్ళము. ఎప్పుడైతే రష్యా యుద్ధం మొదలైందో అప్పటి సంది ఏంటంటే రష్యా మనకు మిత్ర దేశం కాబట్టి రష్యా నుంచి ఇంతకుముందు ఓన్లీ టూ పర్సెంట్ ఆయిల్ అనేది మనం తీసుకునే వాళ్ళము. ఇప్పుడు ఏం చేసిందంటే భారత్ అనేది ఏంటంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్కి వెళ్ళిపోయింది అనమాట. Forty percent of our oil we are getting from the Russia. So దానివల్ల ఏంటంటే మనకైతే కొంచెం ఎఫెక్ట్ అయితే తగ్గుతుంది, కాకపోతే ఎఫెక్ట్ అయితే చాలానే ఉంటుంది. సో ఇప్పుడు చూసినట్లయితే ప్రస్తుతానికి twenty twenty four twenty five మధ్యలో ఏంటంటే మనం రష్యా నుంచి thirty six to forty one percentage అనేది మనము తీసుకుంటున్నాం ఆయిల్. ఇంతకుముందు ఓన్లీ టూ పర్సెంటే తీసుకునే వాళ్ళం. మనం రష్యాకు సపోర్ట్ చేయాలి కాబట్టి వాళ్ళు ఈట మనకు తక్కువ ధరలో ఇస్తారు కాబట్టి thirty six to forty one percentage అనేది మనము తీసుకుంటున్నాం అనమాట. సో ఇది ఒక మేజర్ అడ్వాంటేజ్ ఇండియాకు. ఇది ఇన్ కేస్ ఇది కూడా లేకపోతే మాత్రం మనం మొత్తం ఆర్థిక వ్యవస్థ అయితే మొత్తం కుప్పకూలిపోతుండే అనమాట. సో ప్రస్తుతానికైతే మనం ఏంటంటే ఇరాక్ నుంచి twenty to twenty four percentage తీసుకుంటున్నాము. ఇది కూడా చాలా మేజర్ అనమాట. సో ఇది సౌదీ అరేబియా, యూఏఈ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఈ మేజర్ పార్ట్ అనేది మనకు చాలా దెబ్బతింటుంది అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి ధరలు అనేది చాలా ఎక్కువవుతాయి. కాకపోతే ఏంటంటే మనకు ప్రతి దేశానికి క్రూడ్ ఆయిల్ నిల్వలు అనేది ఒక వన్ ఇయర్ తగ్గట్టు ఆల్రెడీ ఉంచుకుంటారనమాట. సో ఇన్ కేసు ఇటువంటి పరిస్థితి వస్తే మనకు ఒక సిక్స్ మంత్స్ వరకు ప్రభుత్వం నిల్వ ఉంచిన ఆయిల్ని మనకు ఇచ్చేసి ధరలు పెరగకుండా కొంచెం వరకు ఆపుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మేజర్ డ్యామేజ్ అయితే ప్రతి ఒక్క కంట్రీకి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ మనం చూసినట్లయితే అది అజ్మీర్ జలసంధి అనేది చాలా ఇంపార్టెంట్. నాకు తెలిసి ఇది ఇరాన్ చెప్తుంది కానీ అంత ఈజీ కాదు ఆపడము, ఎందుకంటే దాని మిత్ర దేశాలు కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కానీ దాని మీదే ఆధారపడి ఉంటాయి కాబట్టి అది స్టాప్ చేసే ఈవెన్ వాళ్ళు స్టాప్ చేయాలనుకున్న ఇట వాళ్ళు స్టాప్ చేసే పరిస్థితి అయితే ఉండదు. కానీ మనకు తెలియదు కదా ఈ యుద్ధం అనేది ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది. ఇన్ కేసు అటువంటి జరిగితే మాత్రము ఇది చాలా మనమైతే ఒక మళ్ళీ ఇంకో సంక్షోభం అయితే మనం చూస్తామన్నమాట. సో ఇప్పటికైతే ఇదనమాట. సో ఓవరాల్ ఏంటంటే మనకు ఈ యుద్ధాలు అనేది మంచిది కాదు ఏ దేశంకైనా. సో అది ఇండైరెక్ట్ కానీ డైరెక్ట్ కానీ ఇంకో దేశం మీద అయితే మనకు ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ఇది ఓవరాల్ మనకు అజ్మీర్ జలసంధి గురించి అనమాట. సో ఈ టాపిక్ నచ్చినట్లయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏంటంటే మీకు ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ ఉంటే మాకు కామెంట్స్లో పెట్టండి, మనము ఆ ఇంపార్టెంట్ టాపిక్ అనేది మనము డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాము. అలాగే మీకు ఏదైనా టాపిక్ అవుట్ ఆఫ్ వేరే టాపిక్లు ఉన్నాయంటే మనకు చెప్పండి, అది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Thank you friends, thank you.